M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నందమూరి గరువు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీరామ భక్త హనుమాన్ 59వ వార్షిక మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు. వీరవాసరం ఎస్ఐ రాజ్ కుమార్ మాట్లాడుతూ 13 రోజులు జరిగే ఉత్సవాల్లో 50 మంది పోలీసులు బందోబస్తుతో 16 సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. దొంగతనాలు, ఈవ్ టీజింగ్ తో పాటు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు ముందస్తు చర్యలు తీసుకున్నామన్నారు. Fire, health, revenue, police department 24/7 సేవలు అందిస్తున్నామని తెలిపారు. అలాగే కొంతమంది భక్తులు మాట్లాడుతూ ఈ స్వామివారు కోరిన కోరికలు తీర్చే స్వామివారన్నారు. స్వామివారి ఉత్సవాలు మొదటి రోజు నుంచే స్వామివారిని దర్శించుకుని తరిస్తామని, ప్రతి శుభకార్యానికి స్వామిని తలుచుకుని ఎటువంటి పనులైనా తాము ప్రారంభిస్తామని ఆనందంగా తెలిపారు.
వీరవాసరం మండలం నందమూరి గరువు గ్రామంలో వెలిసిన శ్రీరామభక్త ఆంజనేయ స్వామి 59వ వార్షిక 3 రోజులు ఈ నిర్విరామంగా కంటిన్యూ అవుతున్నాయి. దీంట్లో భాగంగా కమిటీ వారు మమ్మల్ని ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయమని మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మా అధికారులు సూచనల మేరకు సుమారు 50 మందితో మేము ఈ గుడి ప్రాంగణం అంతా కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నామండి. ఆ బందోబస్తు కూడా 24/7 కంటిన్యూగా ఇక్కడ ఉండేటట్టు 2 షిఫ్ట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గుడికి సమీపంలోనే అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేసుకుని 16 సీసీ కెమెరాలు పర్యవేక్షణ పెడుతూ ఈ బైక్ అఫెన్స్లు అట్లాగే ఇంకా పిక్ పాకెటింగ్లు ఏమీ జరగకుండా ఉండేటట్టు క్రైమ్ టీమ్ని కూడా ఇక్కడ మూవింగ్గా తిప్పుకుంటూ పోలీస్ ప్రకారం మేము అన్నీ చూసుకునేటట్టు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అలాగే మేము ఎవరన్నా భక్తులు ఎవరన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయేమో అనే ఉద్దేశంతో మెడికల్ క్యాంప్ కూడా రిక్వెస్ట్ ఇచ్చాం. అలాగే డాక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు. అలాగే ఫైర్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ మాతో పాటు మాకు అసిస్టెన్స్గా ఉంటున్నారు జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈ బందోబస్తు ప్రాపర్గా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకున్నామండి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేటట్టు కూడా చూసుకున్నామండి. Thank you.
Eshwar అండి, మాది నందమూరి గారు అండి. ఇక్కడ నందమూరి గారిలో భక్తాంజనేయ స్వామి 59వ వార్షికోత్సవం జరుగుతుందండి. మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాము. బాగా కమిటీ వాళ్ళందరూ బాగా చేస్తారండి నందమూరి గారులోను. మేము ఏదైనా సరే ఆంజనేయ స్వామి అంటే మాకు చాలా నమ్మకం. అనుకున్న పని అవుతుందండి మాకు. గుళ్ళోకి వెళ్ళి మేము ఫస్ట్ కొండ దండం పెట్టుకుంటే కానీ ఏ పని మొదలు పెట్టమండి. మా ఆంజనేయ స్వామికి ఫస్ట్ ఏదైనా సరే శుభకార్యం అయితే శుభలేఖైనా ఏదైనా సరే ఆంజనేయ స్వామికి ఇచ్చే కానీ మేము శుభకార్యం ఏదైనా సరే బాగా జరుగుతుంది. అందుకని మాకు బాగా నమ్మకం అండి.
నా పేరు కాగిత వెంకటలక్ష్మి అండి. మా నందమూరి గారు అండి. మా పుట్టినిల్లు నందమూరి గారు అండి. ఇది మాకు సంక్రాంతి కన్నా ఎక్కువ అండి. ఇది మేము చాలా ఫేమస్గా చేసుకుంటామండి. చిన్నప్పటి నుంచి అలా అలా అభివృద్ధి చెందిందండి. భక్తాంజనేయ స్వామి అంటే మాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు నిత్యం తలుసుకుంటామండి. మంగళవారం రోజున అసలు ఖాళీయే ఉండదండి గుడి. అసలు ఎంతమంది వస్తారో, అసలు అంతకంతగా అభివృద్ధి చెందిందండి. 86లో వరదలు వచ్చినాయండి, చుట్టూ మునిగిపోయిందండి. భీమవరం కానీ ఎక్కడ కానీ మునిగిందండి. శృంగవృక్షం గేటు దాటుకాటి ఇటు రైలు గేటు దాటుకానండి వరదలా రాలేదండి. ఊళ్ళో వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదండి. ఆంజనేయ స్వామి కాపాడుకున్నాడండి మమ్మల్ని. మాకు అంత నమ్మకం అండి. మేము అసలు ఆంజనేయ స్వామిని తెలుసుకుంది ఏది చేయమండి. ఇక్కడ సంక్రాంతి కన్నా చాలా అభివృద్ధిగా ఆడపడుచులు అందరూ ఇప్పుడే వస్తారండి. అప్పుడంటే తక్కువేనండి, ఇప్పుడే బాగా వస్తారండి. ఈ 13 రోజులు ఇక్కడ ఉండి అన్న సంతర్పణ భోజనం చేసి కానీ వెళ్ళమండి మేము. అంత అభివృద్ధి అండి ఆంజనేయ స్వామిని. ఆయన మార్చి ఉందండి. ఎప్పుడు ఎవరికి ఇంత ఇంత జరుగుతున్న ఎవరికి చిన్న అపకారం కూడా జరగదండి. ఇక్కడ ఆంజనేయ స్వామి చూసుకుంటాడండి. ఎంత తొడదొక్కుడైనా సరే, ఎంత జనమైనా సరే, ఎన్ని ప్రోగ్రాంలు పెట్టినా గొప్ప గొప్ప ప్రోగ్రాంలు పెడతారు, అయినా సరే ఇక్కడ ఏమీ జరగదండి. ఎవరికి ఇంత చిన్న దెబ్బ కూడా తగలదండి. అంత బాగా చూసుకుంటాడు ఆయన, కాపాడుతాడండి మమ్మల్ని. మాకు ఆ నమ్మకం అండి బాగాను. ఇప్పుడే కాదండి, కొత్త కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ వస్తున్నారండి. ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ఇంకా అంతకంతకే ఎక్కువైపోయిందండి, అంతకంతకే ఫేమస్ అయిపోయిందండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.